Hello guys, welcome back to my channel. I am Pujita Gaddigopula. I am currently living in Dublin. Okay, so ఈ వీడియో మొత్తం కూడా నేను వివరంగా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత అవుతుంది and monthly expenses and weekly expenses and ఏది హై ఉంటుంది అండ్ ఎలా మనం అంతా అరేంజ్ చేసుకోవచ్చు అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇదంతా కూడా నా నా పర్సనల్గా నేను ఈ ఎవ్రీ మంత్ నేను ఎంత స్పెండ్ చేస్తున్నాను అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. So let's go back into the video. First rent గురించి మాట్లాడుకుందాం. డబ్లిన్లో రెంట్స్ ప్రతి హై ఉంటాయి. అంటే మీ మేజర్ ఎక్స్పెన్సెస్లో మంత్లీ మేజర్ ఎక్స్పెన్సెస్ ఏదైనా ఉందంటే అది ఫస్ట్ రెంటే అవుతుంది. అండ్ పర్సనల్గా నాది వచ్చేసి నేను ఒక షేర్డ్ రూమ్లో ఉంటాను. లైక్ నాది ఒక individual home. So we are four people are share this room, this home I mean. And నా రూమ్ని ఇద్దరం షేర్ చేసుకుంటాము. స్టిల్ నాకు sixty five thousand in Indian కరెన్సీలో అవుతుందన్నమాట monthly, only for the rent. Only for the rent అరవై ఐదు వేలు నాకు మంత్లీ అవుతుంది. అది కాక నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్స్, ప్లస్ కరెంట్ బిల్తో పాటు వైఫై బిల్స్ కూడా యాడ్ ఆన్ అవుతుంది. సో ఆ రెండు కలిపి కరెంట్ బిల్ అండ్ ఇది కలిపి ఒక one twenty five to one fifty in between. ఇది కరెంట్ అంటే లైక్ ఇప్పుడు ఆల్రెడీ చలికాలం వచ్చేసింది కదా, సో ఆ టైంలో ఇంకా కరెంట్ ఇంకొంచెం బిల్ ప్రతి హై అయిపోతుంది. ఎందుకంటే ఆబ్వియస్లీ హీటర్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇంకా in between fifty one fifty అట్లా ఖచ్చితంగా అవుతుంది. టోటల్గా నా monthly expenses only rent, current bill, wifi bill only వాటి వరకు కలిపితేనే నాకు దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ దాకా అవుతుంది, ఎయిట్ హండ్రెడ్ యూరోస్. అండ్ ఐర్లాండ్లో రెంట్ సర్చ్ చేయడం అన్నది చాలా టఫెస్ట్ వర్క్ అని చెప్పొచ్చు, ఎస్పెషల్లీ ఇన్ డబ్లిన్. మీకు ఏమన్నా వెబ్సైట్స్ కావాలంటే కనుక for example daft dot I E, rent dot I E and Facebook room share అవి కూడా వస్తూ ఉంటాయి అడ్వర్టైజ్మెంట్స్ అట్లా. అండ్ ఇప్పుడు వాట్సాప్లో గ్రూప్ కూడా గ్రూప్స్ వచ్చేసాయి అనుకోండి. బట్ స్టిల్ మీకు ఇండివిజువల్గా మీకు మీకు ఓన్గా కాంట్రాక్ట్ బేస్డ్ కావాలనుకుంటే డాఫ్ట్ డాట్ ఐఈ వీటిల్లో కనుక చూసుకుంటే మీరు దాన్ని అప్లై చేయాలి. వాళ్ళు అప్రూవ్ చేశాక వాళ్ళు మీకు ఈమెయిల్ పంపిస్తారు హౌస్ వ్యూయింగ్కి ఒక డేట్ అనేది ఇస్తారనమాట. ఇంతమంది ఎంతమంది అయితే చేసుకున్నారో ఉంటే కనుక మనము వాళ్ళు పంపించిన లింక్లో మన పే స్లిప్స్, అన్నీ కూడా వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్స్ ఇస్తారో అవన్నీ కూడా మనం వాళ్ళకి సెండ్ చేయాలి. వాళ్ళకి అది ఓకే అనుకుంటే, లైక్ వాళ్ళ మన మన పే స్లిప్ బేస్ చూసుకుని మనం ఈ ఫుల్ టైం వర్క్ కాదా, వాళ్ళు అసలు పే చేయగలరా లేదా అన్నీ చూసుకుని కాంట్రాక్ట్ బేస్డ్ అయితే ఇస్తారు. విడిగా మీరు తీసుకుందాం అనుకున్న, షేర్డ్ ఉందాం అనుకున్న డబ్లిన్లో మ్యాక్సిమం రెంట్స్ చాలా హైలో ఉంటాయి. సో కరెంట్ బిల్స్, రెంట్స్ అన్నీ ఆల్ టుగెదర్ కలిసి నాకైతే అప్ టు ఒక ఎయిటీ కే ఇండియన్ కరెన్సీలో ఎనభై వేలు దాకా అవుతుంది, జస్ట్ దాని వరకు చూసుకుంటే. యాజ్ ఎ సౌత్ ఇండియన్ గర్ల్గా నాకు రైస్ లేకపోతే I can't అనమాట, నేను స్టేబుల్గా ఉండలేను ఇంకంతే. నేను కానీ నా రూమ్మేట్ కానీ we can't. So అందుకని చెప్పేసి ఇక్కడ రైస్ ఎక్స్పెన్సెస్ ఎంత ఉంటాయి, ఎంత హై హై ఉంటాయి, అండ్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ ఎట్లా అవుతాయి, అండ్ వీక్లీ బేస్డ్ ఎలా అవుతాయి, మంత్లీ బేస్డ్ ఎలా అవుతాయి, అది కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రోసరీస్ అన్నీ కూడా ఐర్లాండ్లో చాలా హై హైగానే ఉంటాయి కాస్ట్. ఇప్పుడు ఒక rice ten kgs rice bag వచ్చేసి మనకి twenty two to twenty five euros in between ఉండొచ్చు. లైక్ ట్వంటీ ఫోర్ యూరోస్ కన్ఫర్మ్గా అవుతుంది. అండ్ నేను మోస్ట్లీ ఆయిల్ ఇవన్నీ కూడా లిడిల్లోనే తీసుకుంటాను. లిడిల్ ఇటు సైడే తీసుకుంటాను మ్యాక్సిమం. లిడిలే హండ్రెడ్ పర్సెంట్ నేను లిడిలే చూస్ చేసుకుంటాను. క్వాలిటీ అన్నీ కూడా బాగుంటాయి కంపేర్ టు ఆల్డీ. బట్ ఆల్డీలో కూడా చాలా చీపెస్ట్వి దొరుకుతూ ఉంటాయి మీకు. ఆ లిడిల్లో కన్నా కూడా ఇంకా చీపెస్ట్వి దొరకాలంటే you have to choose Aldi. And Lidl ఏంటంటే చీప్ దొరుకుతాయి, ప్లస్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. సో ఆయిల్ రేట్ వచ్చేసి మరీ అంత ఎక్కువ ఉండకపోయినా బట్ స్టిల్ మన కరెన్సీలో ఒక ఒక రెండు వందలు రెండు రెండు వందల యాభై అట్లా పడిద్ది ఒక ఆయిల్ బాటిల్. ఇంత బాటిల్ వచ్చేసి అట్లా పడిద్ది. అండ్ ఒక్కొక్క వెజిటేబుల్స్ కూడా ఒక్కొక్క డిఫరెంట్ రేట్ ఉంటాయి. నేను దీనికి కూడా వెజిటేబుల్స్ ఎంత రేట్ ఉంటాయి అనేది కూడా ఒక వీడియో తీసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు, నెక్స్ట్ టైం నా షాప్ చేసేటప్పుడు, షాపింగ్ చేసేటప్పుడు నేను మీకు ఒక్కొక్కటి ఎంతెంత ఉంటాయి, మా కంపేర్ టు ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతాయి అనేది చూపిస్తాను మీకు ఒకసారి. సో మొత్తం కలిపి కూడా వీక్లీ ఒక ఫిఫ్టీ యూరోస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. సో ఒక పర్సన్కి మంత్లీ ఫుడ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి hundred to one fif one fifty euros అయితే ఖచ్చితంగా అవుతాయి ఫుడ్ ఎక్స్పెన్సెస్. Which means అక్కడే మనకి పదిహేను వేలు. Better we choose Lidl or Aldi, ఎందుకంటే అక్కడ మనకి చీప్గా మంచిగా దొరుకుతాయి కాబట్టి. ఇప్పుడు మనం ట్రావెల్ ఎక్స్పెన్సెస్ గురించి మాట్లాడుకుందాం. ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఎంత అవుతాయి, అసలు ట్రావెలింగ్ చేయడానికి ఇక్కడ ఎలా ఉంటుంది అంతా కూడా ట్రాన్స్పోర్ట్ గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో డబ్లిన్లో ట్రాన్స్పోర్ట్ అన్నది చాలానే I mean like వాళ్ళ టైమింగ్ అనేది అస్సలు బాగోదు. వాళ్ళ టైమింగ్ ట్రాన్స్పోర్ట్ టైమింగ్ అనేది చాలా చిరాగ్గా ఉంటుంది. బట్ విడిగా చూసుకుంటే లువాస్, బస్సు, ట్రైన్ అన్ని రకాల లైక్ ట్రాన్స్పోర్టు అవైల్లో ఉంటుందన్నమాట. కాకపోతే టైమింగే చాలా ఇరిటేట్ ఉంటుంది మనకి. ఏదైతే టైం మనకి వాళ్ళు చూపిస్తారో ఆన్లైన్లో ఆ టైంకి ఖచ్చితంగా రారు వాళ్ళు. సో వర్క్ ప్రెషర్లో ఉన్నప్పుడైతే చాలా ఇరిటేషన్ వచ్చేది. చేసినా ఎలా ట్రావెల్ చేసినా కూడా లైక్ ట్రామ్ కానీ ట్రైన్ కానీ ఆర్ బస్ కానీ మనకి విడిగా ఒక కార్డ్స్ ఉంటాయి. దాన్నే మనం లీప్ కార్డ్ అని పిలుస్తాము. లీప్ కార్డ్ కనిపిస్తుందా? I hope yeah I hope it is visible. మనం అదే టూ యూరోతో ట్రావెల్ చేయాలనుకుంటే మీరు బస్సు అయినా ట్రామ్ ట్రామ్ అయినా ట్రైన్ అయినా ఎనీథింగ్ మీరు అదే టూ యూరోస్తో ట్రావెల్ చేయొచ్చు. ట్యాప్ చేస్తే ఆల్రెడీ ఆల్రెడీ మనకి బిఫోర్ ట్యాప్ అయింది కాబట్టి సో అది ఇంకా ఎక్స్ట్రా పే చేయించుకోదు ఆ వన్ ఆ నైంటీ మినిట్స్లో మనం ట్రావెల్ చేసే. సో ఈ కార్డ్ వచ్చేసి మనం దేనికైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ ట్యాపింగ్ సిస్టమ్ కాబట్టి జస్ట్ మనం దీనికి రీఛార్జ్ చేసుకోవాలి. మన దగ్గర మనీ అవుతున్నప్పుడల్లా జస్ట్ మనం వెళ్ళి అక్కడ ట్యాప్ చేస్తే చాలు. ఆర్ ఎల్స్ మీ దగ్గర కనుక కాయిన్స్ ఉంటే you can train దగ్గర ట్రామ్ దగ్గర మీరు జస్ట్ వెళ్ళి అక్కడ మిషన్స్ ఉంటాయి, money machines, I mean like ticket machines. Ticket మిషన్స్కి వెళ్ళి మీరు అది పే చేసి రిటర్న్ టు అది తీసుకోవచ్చు. అండ్ బస్ అయితే కనుక డ్రైవర్ దగ్గర డ్రైవర్ దగ్గర టూ యూరో ఆర్ ఎల్స్ తను పే చేయమన్నట్టు పే చేసి ఇస్తే బెటర్, మీరు తీసుకోవచ్చు ఇన్ కేస్ ఈ కార్డ్ లేనప్పుడు. ఆర్ ఎల్స్ ఈ కార్డు ఉంటే మనం ఈ కార్డ్ని రీఛార్జ్ చేసైనా తీసుకోవచ్చు. సో ఇది తీసుకున్నప్పుడు స్టూడెంట్ కార్డ్ అయితే ఒక వన్ యూరో పడేది, ఇప్పుడు ఇది డబల్ పడుతుంది, <laughs> డబల్ పడుతుంది టూ యూరో అనమాట. జస్ట్ వెళ్ళటానికి టూ యూరో, రావటానికి two euro, which means మన కరెన్సీలో ఒక టూ హండ్రెడ్ అట్లా అయిపోతుంది. లైక్ వన్ డేకి నేను ట్రావెల్ చేయాలంటే ఫోర్ హండ్రెడ్. సో ఫ్రెండ్స్, ఇది నా రియల్ మంత్లీ ఎక్స్పెన్సెస్ అనమాట. సిటీ సెంటర్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా హై ఉంటుంది, నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ అవుతుంది ఎక్స్పెన్సెస్ అన్నీ. ఓన్లీ రెంట్ వైపే ఎక్కువ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఐర్లాండ్లో స్టార్టింగ్ ఇప్పుడిప్పుడే వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంటాయి. కానీ ఎప్పుడైతే మీరు అన్నిటినీ అలవాటు చేసుకోవటం మొదలు పెడతారో లైక్ వర్క్ అంతా కూడా మీకు ఒక ఐడియా అయితే ఏదైతే వస్తుందో దానివల్ల కొంచెం కొంచెం మీకు అలవాటు అవుతుంది, అర్థం చేసుకోవడం స్టార్ట్ అవుతుంది అవుతారనమాట. This is based on my lifestyle అనమాట. ఇంకా ఎవరైనా ఐర్లాండ్కి రావాలని ప్లాన్ చేసుకుంటున్నారా? Then plan it as soon as possible and don't forget to like, share, comment on this video and yeah, keep smiling.